Hello friends, welcome to Aakarsha Entertainments. Chilakamarthi Narasimham గారి గణపతి అనే స్టోరీ చెప్తూ ఉన్నాను కదా. అయితే ఎందుకో గాని దానికి చాలా తక్కువగా రెస్పాన్స్ వస్తుంది. నేనేమనుకుంటున్నానంటే slow and steady wins the race అంటున్నాను. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఖచ్చితంగా దానికి మంచి వ్యూస్ వస్తాయని ఆశిస్తున్నాను. అయితే ఇక నుంచి వారంలో 3 రోజులు చిలకమర్తి నరసింహం గారి గణపతి అనే స్టోరీ వస్తుంది. మిగతా 3 రోజులు ఏమొస్తుంది అంటే yendamoori verendranath గారు రచించిన super duper hit story, horror story Tulasidalam. So horror కనుక ఎవరికైతే ఇష్టమో వాళ్ళు ఖచ్చితంగా ఈ తులసిదళాన్ని తప్పకుండా ఇష్టపడతారు. ఎందుకంటే ఇది ఒక సూపర్ డూపర్ హిట్ స్టోరీ. అంతేకాకుండా మూవీగా కూడా తీసిన తర్వాత పెద్ద సక్సెస్ అయింది ఈ సినిమా. చాలా హారర్గా ఉంటుంది కాబట్టి ఇష్టపడతారని అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి let start Tulasidalam part 1. గ్రీష్మం తన తాపాన్ని చూపిస్తుంది. పెటేలున ఎండ కాస్తుంది. 12 గంటలైంది. సూర్యుడు ఎర్రగా కాలిన పెనంలా ఉన్నాడు. భూమి బీటలు వారినట్టుగా ఉంది. దూరంగా ఓ కాకి దాహంతో అరుస్తోంది. పెద్ద పెద్ద రాళ్లు గుట్టలతో ఆ ప్రదేశమంతా నిండి ఉంది. పిచ్చి మొక్కలు తుప్పలు ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయాయి. J&J company తాలూకు మనుషులు అక్కడ పనిచేస్తున్నారు. దాదాపు 50 మంది. దుమ్ము లేపుకుంటూ శ్రీధర్ జీబొచ్చి ఆగింది. హలో డైరెక్టర్ అన్నాడు బ్రాహ్మణ్. హలో ఇంజనీర్. ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. పని ఎలా సాగుతోంది? శ్రీధర్ అడిగాడు. ప్రతి అడుక్కి ఓ పుర్ర దొరుకుతోంది బ్రాహ్మణ్ అన్నాడు. ఏ జన్మలో చేసుకున్న పాపమో ఇలా శ్మశానాలు తవ్వుతూ కూర్చున్నాం. 10 అడుగుల లోతున్న గొయ్యి తవ్వి పునాది వెయ్యాలి. అక్కడ్నుంచి స్తంభం లేపాలి. మొత్తం 200 మైళ్ల లైను, 20 కోట్ల ప్రాజెక్ట్. ఇంజనీర్లం కదా, మనకి మంత్రసాన్లకి తేడా లేదు. శ్రీధర్ నవ్వి ముందు కదిలాడు. ఎండ తీవ్రంగా ఉంది. వడగాలి వేస్తోంది. ఆకాశంలో మేఘం అన్నది లేదు. అన్ని బండరాళ్లు, ఎర్రమట్టి. దాదాపు 6-7 అడుగుల గొయ్యి తవ్వారు. ఇంకో 3 అడుగులు తవ్వాలి. గుణపాల శబ్దం తప్ప ఇంకేం వినపట్టం లేదు. 200 గజాలకొక స్తంభం చొప్పున 200 మైళ్ళు మట్టి గుట్టలుగా పక్కన పడుతుంది. ఒకప్పటి శ్మశానం కాబోలు అన్ని ఎముకలు, పుర్రెలు. అతడికి షేక్స్పియర్ గుర్తొచ్చాడు. ఏ పుర్రె వెనుక ఏ చరిత్ర ఉందో. ఒక పుర్రె రాజ్యాలనేలి ఉండొచ్చు, ఇంకొక పుర్రె తట్టలు మోసి ఉండొచ్చు. ఏది ఏ పని చేసినా చేరేది ఇక్కడికే కదా. జరుగుతున్న పని పట్ల సంతృప్తి చెంది అతడు తన జీబొద్దకు చేరుకున్నాడు. ఈ 10 రోజుల్లో అనుకున్న దానికన్నా ఎక్కువ పని జరిగింది. అతడు సీటు పక్క నుంచి వాటర్ బాటిల్ తీసుకుని ఒక 4 గుక్కలు తాగాడు. బాటిల్ లోపల పెట్టి జీబెక్కబోతూ ఆగాడు. అప్పటి వరకు వినిపిస్తున్న గుణపాల చప్పుడు ఒక్కసారిగా ఆగిపోయింది. అంతరోదా ఒక్కసారిగా ఆగేసరికి ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉంది. శ్మశాన నిశ్శబ్దం అంటే ఇంత భయంకరంగా ఉంటుందా? దాహంతో కాకి అరుస్తూనే ఉంది.
ఎండు పుల్ల విరిగిన చప్పుడు కూడా వినపడుతూనే ఉంది. అయినా అవన్నీ నిశ్శబ్దానికి దోహదం చేస్తున్నాయి. ఆ చప్పుళ్ల మధ్య నిశ్శబ్దం మరింత చిక్కపడుతుంది. అతడు తల తిప్పి చూశాడు. కూలీలందరూ గుంపుగా చేరి గోతిలోకి చూస్తున్నారు. అంత దూరం నుంచి కూడా వాళ్ల ముఖాల్లో విస్మయం, భయం కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. బ్రాహ్మిన్ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తున్నాడు. అతడు కూడా హడావిడిగా చేరుకుని లోపలికి చూశాడు. లోపల నలుగురు మనుషులు తవ్వటమాపి నిలబడి ఉన్నారు. కొద్దిగా మట్టి చెదిరి నల్లటి పెట్టె 6 అడుగుల పొడవున్నది గోతిలో కనిపిస్తుంది. ఎవరూ మాట్లాడటం లేదు. అతడు నెమ్మదిగా గోతిలోకి దిగాడు. నల్లటి పెట్టెకి తారులాంటిది ఏదో పూసి ఉంది. శవపేటికలా ఉంది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి లోపల మగ్గిపోతున్నట్టు శిథిలమై ఉంది. అతడు క్షణం దానివైపు చూసి బయటికి తీయండి అని అరిచాడు. వద్దు పైనుంచి అరిచాడు బ్రాహ్మిన్. డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్దాం, వాళ్లే వచ్చి చూసుకుంటారు. ఈలోపు అతడు పైకొచ్చాడు. బ్రాహ్మిన్ ప్రశ్నకు సమాధానంగా, అంతకాలం మనం పనాప్ చేసుకుని కూర్చుందామా అని తిరిగి లోపలికి చూసి పైకి లాగండి అన్నాడు. 5 నిమిషాల పాటు అక్కడ చాలా టెన్షన్తో కూడిన పని జరిగింది. పెట్టె చుట్టూ ఉన్న మట్టిని పక్కకి తీశారు. అడుగు నుంచి గుణపాలతో దాన్ని కదిపారు. నెమ్మదిగా పెట్టె పైకి చేర్చబడింది. గొళ్ళానికి చిన్న సీల్ లాంటిది ఉంది. పెట్టె మీద ఏవో అర్థం కాని అక్షరాలున్నాయి. బ్రాహ్మిన్ వాటినే చూస్తున్నాడు. శ్రీధర్ అతడి వైపు చూసి నవ్వాడు. మంత్రతంత్రాల మీద రీసెర్చ్ చేశానంటావుగా, మరి ఆ అక్షరాలేమిటో చదవలేవు? బ్రాహ్మిన్ వంగి దాన్ని చదవడానికి ప్రయత్నించి విఫలమై తల అడ్డంగా ఊపుతూ, లాభం లేదు, మట్టి అక్షరాల్ని తినేసింది అన్నాడు. శ్రీధర్ వంగి సీలు విప్పసాగాడు. అది చూసిన బ్రాహ్మిన్ కంగారుగా వంగి, వద్దు బాస్, మనకెందుకు, దాన్నలా వదిలేయ్ అన్నాడు. శ్రీధర్ వినలేదు. తన పని చేస్తూనే, ఏ ఇందులో ప్రమాదమేముంది అంటూ పని పూర్తి చేశాడు. చుట్టూ ఉన్న కూలీలు ఉత్సుకతతో అతడు చేసే పనిని చూడసాగారు. ఎన్ని సంవత్సరాల క్రితం వేయబడిందో తుప్పుపట్టి ఓ పట్టాన రాలేదు. ఇద్దరు కూలీలు సాయం పట్టారు. కిర్రుమన్న చప్పుడుతో నెమ్మదిగా పెట్టె తెరుచుకోవడం ప్రారంభించింది. అక్కడున్న వాళ్లంతా ఊపిరి బిగపట్టారు. బ్రాహ్మిన్ అయితే ఉత్సుకతతో ఏ క్షణమైనా బరస్ట్ అయ్యేటట్టున్నాడు. శ్రీధర్ దానివైపే చూస్తున్నాడు. మూత పూర్తిగా పైకి తెరుచుకోగానే అప్రయత్నంగా అడుగు వెనక్కి వేశాడు. నిద్రపోతున్నట్టుగా ఉంది శవం. చేతులు రొమ్ముల మీద పెట్టుకుని చర్మం నల్లగా మారి ఉంది. శరీరం అంతా ఏదో లేపనం పూసినట్టున్నారు. అందుకే శిథిలమవలేదు. కాని వేసిన బట్టలు, కప్పిన గుడ్డలు వీటిని మాత్రం పురుగులు తినేశాయి. కట్టెలా బిగుసుకుపోయిన ఓ కాలు గాలిలో కొద్దిగా తేలి ఉంది. కనుగుడ్లు ప్రాంతంలో 2 రంధ్రాలున్నాయి.
కొద్దిగా సందు చేసుకుని పురుగు రెప్పల సందుల్లోంచి లోపలికి ప్రవేశించి డొల్ల చేసి ఉంటుంది. తెరిచి ఉన్న నోరు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లు ఉంది. My God! తనలో తానే గొనుక్కున్నాడు బ్రాహ్మిన్ ఆ దృశ్యాన్ని చూస్తూ. శ్రీధర్ శవం వైపు చూడటం లేదు. దాని రొమ్ముల మీద పత్రాన్ని చూస్తున్నాడు. నల్లటి చర్మపు పత్రం మీద ఎర్రటి అక్షరాలు. వంగి దాన్ని పైకి తీశాడు. రక్తవర్ణంతో రాసి ఉన్న అక్షరాలు అతుక్కుపోయి ఉన్నాయి. లిపి ఇంగ్లీష్లో ఉంది, కాని సరిగ్గా అర్థం కావడం లేదు. అసలది ఇంగ్లీషా లాటినా? లాటిన్ లాంటి ఇంగ్లీషా? భుజం మీద నుంచి తొంగి చూస్తున్న బ్రాహ్మిన్కి అందించి, నీకేమైనా అర్థమవుతుందో చూడు అన్నాడు. బ్రాహ్మిన్ కొద్దిగా తటపటాయింపుతో దాన్ని అందుకున్నాడు. చూపుడు వేలు బొటనవేలు మధ్య దాన్ని పట్టుకుని గాలిలోకి ఎత్తి చదవటానికి ప్రయత్నించాడు. బ్రాహ్మిన్కి దయ్యాల మీద భూతాల మీద నమ్మకం ఎక్కువ. చేతులకి తాయెత్తులు, మెడలో మాలలు వేసుకుని ఉంటాడు. అతడి లైబ్రరీ నిండా which craft, black man, క్షుద్ర విద్యలకి సంబంధించిన పుస్తకాలే. అతడి పూర్తి పేరు అబ్బూరి కేదారేశ్వర బ్రాహ్మిన్. తన పేరుని కూడా కట్ చేసి అబ్రకదబ్రా అని పెట్టుకున్నాడు. దయ్యాల్ని పారద్రోలేవాడ్ని జర్మనీలో అబ్రకదబ్రా అని అంటారు. తోలు మీద వ్రాసిన అక్షరాలు అతడికి సరిగ్గా అర్థం కాలేదు. కూలీలు ఆ పెట్టె దగ్గరే మూగి తమలో తాము మాట్లాడుకోసాగారు. శ్రీధర్ బ్రాహ్మిన్ వైపు సాలోచనగా చూస్తున్నాడు. బ్రాహ్మిన్ జేబులోంచి భూతద్దం తీసి జాగ్రత్తగా చూస్తూ చదవసాగాడు. పూర్తయ్యేసరికి అతడి ముఖం చెమటలు పట్టాయి. ఇంతకీ ఆ పేపర్లో ఏముంది? బ్రాహ్మిన్ ఎందుకు అంతగా వణికిపోయాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తులసీదళంలోని నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. So stay tune to next part. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అంతేకాకుండా మీకు ఏదైనా నవలని, ఏదైనా స్టోరీని వినాలని అనిపిస్తే కామెంట్ బాక్స్లో దాన్ని కూడా మీరు తెలియపరచొచ్చు. అది కూడా మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? సో దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసిదళం నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.